నేనైతే మోస్ట్లీ చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు నాటికోడి విత్ మక్కగారెలు తినలేదు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
దీనికి ఆరు కంకులు తెచ్చుకున్నా కానీ మూడు కంకులే ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నా.
సార్ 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 ఏంటి సార్ అది?
కాకండి, నా మక్కగారెల ప్రాసెస్ అయితే ఖచ్చితంగా చూడండి, చాలా
ఏంటిది? నేనున్నాను రా.
Let's make మక్కగారెలు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చిన్నపిల్లలు తింటున్నారంటే అర్థం చేసుకోండి ఎంత బాగుంటాయో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మా ఇంట్లో కారం తింటారు కాబట్టి రెండైతే యాడ్ చేసుకుంటా. సో ఇవన్నీ కూడా దీంట్లో వేసేసి. హలో ఎవ్రీవన్, అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ప్యూర్ తెలంగాణ ఏమంటారు మక్కగారెల రెసిపీ వీడియో అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మేము తెలంగాణలో కాబట్టి మా తెలంగాణలో మక్కగారెలు ఎట్లా చేస్తాము, ఎట్లా తింటాము అనేది చూపిస్తా. తెలంగాణలో అయితే నార్మల్గా గారెల్ని దేంట్లో వేసుకుని తినరు, ఒట్టిగానే తినేస్తారు నేను చెప్పే ప్రాసెస్లో. కొంతమంది నాటుకోడిలా కూడా తింటారంట. బట్ నేనైతే మోస్ట్లీ చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు నాటుకోడి విత్ మక్కగారెలు తినలేదు. ఓన్లీ స్పెషల్గా వీటిని సపరేట్గా తింటేనే ఇంకా బాగా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఇష్టం కావాలంటే నాటుకోడిలో కానీ మటన్ కర్రీలో కానీ అట్లా కర్రీస్లో కూడా తింటే చాలా బాగుంటుంది. అండ్ ఆంధ్ర సైడ్ అయితే చిల్లిగారే విత్ నాటుకోడి పులుసు అంటారు కదా, సో అట్లా మన సైడ్ తెలంగాణలో మంచిగా మక్కగారెలు ఎట్లా చేస్తారు అనేది నా ఫుల్ రెసిపీ అయితే చూడండి. Short and sweet blog and ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి ఒకవేళ తెలియకపోతే. ఎందుకంటే నాకు ఈ మధ్య కలిసిన చాలా మందిలో చెప్పిరనమాట మక్కగారెల గురించి తెలియదు అని చెప్పేసి. అండ్ that ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత ఒకవేళ ట్రై చేస్తే కింద కామెంట్ చేయండి ఎట్లా అనిపించింది అనేది. మోస్ట్లీ అందరికీ తెలిసి ఉంటుంది అనుకుంటున్నా. ఒకవేళ ఆంధ్ర అయ్యి ఉంటే మీరు నా వీడియో చూసేవాళ్ళు, మీరు కూడా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. సో మక్కగారెల ప్రాసెస్ అయితే చూసేద్దాం. Let's start the show. And ఇంకొకటి ఏంటంటే మక్క కంకులల్లా రెండు రకాలు ఉంటాయి కదా, ఒకటి స్వీట్ కార్న్, ఇంకొకటి నాటు కంకులు. నాటు కంకులతో చేసిన మక్కగారెల గురించి చెప్తున్నా. చాలా మంది స్వీట్ కార్న్తో కూడా చేస్తారంట, దాంట్లో పిండి యాడ్ చేసి. మనం ఎట్లాంటి పిండి యాడ్ చేయకుండా ప్యూర్గా మక్కలతో మాత్రమే చేస్తాము. అండ్ ఈ గారెలు ఓన్లీ నాటు కంకులతోనే వస్తాయి. స్వీట్ కార్న్తో చేసే వాటిలో పిండి యాడ్ చేస్తారు కాబట్టి వీటిలో అవసరం లేదు. సో నేను యాక్చువల్గా కొనుక్కొచ్చుకునేటప్పుడు పొట్టు తీసుకొని తెచ్చుకుంటా, కానీ మనకి ఓపిక ఉండదు కదా, ఇవన్నీ ఒలవాలి, చాలా పెద్ద ప్రాసెస్ కదా మక్క కంకులు అంటే. అందుకని పొట్టుతో తెచ్చుకుంటే ఒక నాలుగైదు రోజులైనా కూడా ఉంటాయి అన్నమాట. ఇట్లా గ్రీన్ కలర్వి లైట్గా ఎల్లోయిష్గా చేంజ్ అయినాయి, లోపల ఉన్న ఇత్తులు మాత్రం మంచిగానే ఉంటాయి అన్నమాట లేతగానే. కాకపోతే మనం ఓపెన్ చేసి తెచ్చుకుంటే ఎండిపోతాయి గారెలు కూడా, కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతాయి అనమాట. ఎంతైనా పచ్చి పచ్చివే కొంచెం గాలికి ఆరిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అనేది తగ్గిపోతుంది కాబట్టి టేస్ట్ కూడా తగ్గుతుంది అంట. సో అందుకని ఈసారి మాత్రం అప్పాలు చేగోలు ఉన్నాయి కాబట్టి నేను ఎప్పుడు చేస్తానో ఐడియా లేదు కాబట్టి పొట్టుతో తీసుకొచ్చుకున్నా. ఎందుకంటే ఇంట్లో ఇట్లా ఈ పొట్టంతా పడుతూ ఉంటే దీన్ని క్లీన్ చేయడం కష్టం కష్టం కాబట్టి అక్కడనే పొట్టు తీపించుకొని తెచ్చుకుంటాను అనమాట. సో అట్లా మొత్తానికి ఆరు కంకులు తెచ్చుకున్నా కానీ మూడు కంకులే ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నా. ఇంకొక మూడు కంకులు తర్వాత చేసుకుంటా, ఎందుకంటే మేము ఇంట్లో ఉండేది చాలా తక్కువ మంది కాబట్టి మూడు కంకుల నుంచి వచ్చిన మక్కలు సరిపోతాయి గారెలకి. ఇది ఒక పెద్ద ప్రాసెస్ నాకు ఈ మక్క కంకు. మెయిన్గా ఈ చిన్న చిన్న బూరు ఉంటుంది కదా, ఇప్పుడు ఒక్కసారి మా కిచెన్లో ఇట్లా గాలి వచ్చిందంటే ఇల్లంతా పడిపోతుంది అన్నమాట. అందుకని నేను పొట్టు తీయించుకొని తీసుకొస్తా. అండ్ మిస్ కాకండి నా మక్కగారెల ప్రాసెస్ అయితే ఖచ్చితంగా చూడండి, చాలా ఈజీ, ఎవరైనా చేసుకునేలాగా ఉంటుంది. And short and sweet vlog కాబట్టి ఒక టెన్ మినిట్స్లో అయిపోయేలాగా వీడియోని అయితే పోస్ట్ చేస్తా. ఎండ్ వరకు చూడండి. అమ్మా. సో మూడు మక్కలు అయితే చాలు. అప్పాలు చెగోలు ఉన్నాయి కాబట్టి కొంచెం వీటి మీద అంత ఇంట్రెస్ట్ రాదు. కాకపోతే అవి కూడా ఒక ఐదారు రోజులు బాగానే తిన్నాం కాబట్టి ఇప్పుడు ఒక కొంచెం ఏమంటారు గ్యాప్ ఇద్దాం వాటికి అని చెప్పేసి మగ్గారెలు చేస్తున్నా. Let's make మక్కగారెలు. సో ఇవి ఇప్పుడు ఒలవాలన్నమాట. ఒక పది నిమిషాల్లో ఒలిచేస్తాం, మనకి ఇది ఒక పెద్ద పని కాదు. కాకపోతే ఇంకా మూడు కంకులు అయితే ఉన్నాయి, వీటిని నెక్స్ట్ టైం చేసుకుంటా. ఇంకొక రోజు పిల్లలకి మంచిగా స్నాక్స్కి యూజ్ అవుతాయి. ఇప్పుడైతే మనం వీటిని ఒలుచుకోవడం అనేది ఒక పెద్ద టాస్క్ అన్నమాట. సో మరీ లేతగా లేవు కాబట్టి ఈజీగా ఒలిచేయచ్చు. టైం అయితే టూ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇంకొక వన్ అవర్లో మా పిల్లలు ఇక్కడ ఉంటారు కాబట్టి వచ్చేసరికి చేయాలి. అండ్ that మా పాపకి చాలా ఇష్టమైన స్నాక్స్ ఐటమ్ మక్కగారెలు. చిన్నపిల్లలు తింటున్నారంటే అర్థం చేసుకోండి ఎంత బాగుంటాయో. సో ఒక్కసారి ఇట్లా వచ్చేసిందంటే ఈజీగా ఫటాఫట్ ఇలా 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 జస్ట్ ఒక పది నిమిషాల్లో ఒలిచేసుకోవచ్చు. కొంచెం లేతగా ఉన్నాయంటే మాత్రం చుక్కలు కనిపిస్తాయి, కాకపోతే ఆ లేతవే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఇవి four five day four days అయిందా, త్రీ డేస్ అయింది కాబట్టి కొంచెం ఆరిపోయినాయి మక్కలు. ఎంతైనా కొంచెం టేస్ట్ తగ్గుతుంది మగ్గారులో. ఫ్రెష్గా ఫామ్ నుంచి తీసుకొచ్చుకున్నదే, పొలం నుంచి తెచ్చుకున్న కంకులతో చేసిన గారెల టేస్ట్ ఉంటుంది చూడండి. ఏ నాన్ వెజ్ కాదు, ఎంత అద్భుతమైన వంటకం కూడా వనికిరాదు వీటి ముందు, అంత బాగుంటాయి. సో కొంచెం ఆరిపోయింది కంకి కాబట్టి పొట్టుతో ఉన్నా కూడా కొంచెం ఆరిపోతుంది, వాటర్ కంటెంట్ అనేది తగ్గుతుంది, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయి. అదే ఈ కంకులు నేను తెచ్చిన రోజు ఒలిచి ఉంటే అస్సలు ఇంత మంచిగా వచ్చేటివి కాదు. చూడండి అట్లుంటుంది అనమాట మన తెలంగాణలో మక్కగారెల ప్రాసెస్. ఏదైనా కష్టపడాల్సిందే, కష్టపడితేనే కమ్మగా తింటాం.
సో ఇట్లా ఎంత ఈజీగా అయిపోయింది చూడండి. కొంచెం ఇది పచ్చిగా ఉండుంటే మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని తీసుకొనడానికి కొంచెం కష్టం అయ్యేది. ఈ నెయిల్స్ కూడా బాగా నొప్పి వస్తాయి అన్నమాట. యాక్చువల్గా ఈ మధ్య కొన్ని మిషన్స్ వస్తున్నాయి. I mean అదేమంటారు వాటిని, తీయడానికి ఇట్లా వాటిని ఏమంటారబ్బా, పేరు గుర్తొస్తలేదు. పరికరాలు, కొన్ని డిఫరెంట్ పరికరాలు అయితే వస్తున్నాయి. కంకులను కూడా ఈజీగా ఇట్లా అనేస్తే మొత్తం వచ్చేస్తాయంట. బట్ దీని లోపల ఒక పలుకు ఉంటుంది కదా, మక్క గింజ లోపల ఉండే పలుకు పోతుంది అవి తీస్తే. దీని లోపల ఉండే పలుకుతోనే టేస్ట్. ఇందులో నుంచి ఒక పలుకు వచ్చిందా, సో దీంతోనే టేస్ట్. అది ఇట్లా కట్ చేయడం వల్ల పలుకులన్నీ కూడా పోతాయి. సో నాకైతే అదేమంత బెస్ట్ అనిపించలేదు. బట్ కొన్ని కొన్నిసార్లు ఓపిక లేనప్పుడు ఏదో ఒకటి అనుకున్న టైంలో ఆ పరికరం బాగా యూజ్ అవుతుంది. సో ఇట్లా మొత్తానికైతే ఒక కంకి కంప్లీట్ అయిపోయింది. ఇంకో కంకి ఒలుస్తున్నా. పిల్లలు వచ్చేలోపు ఫాస్ట్గా చేయాలి అండ్ మీకు కూడా ఒక ప్రాసెస్ అనేది చూపించాలనేటువంటి ఈరోజు నా ఉద్దేశం, ఈ వీడియో ఉద్దేశం మొత్తం అంతా ఓన్లీ మగ్గగారెల ప్రాసెస్ మాత్రమే. డెఫినెట్గా వీడియో ఎండ్ వరకు చూడండి. మీ దగ్గర ఎట్లా చేసుకుంటారో మక్కగారెలు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మూడు కంకులు అయితే మంచిగా ఒలిచేసుకున్నా. వీటిలో ఏమేమి వేసి గ్రైండ్ చేయాలనేది చూపిస్తా. అన్నీ రెడీగా పెట్టుకున్నా మీకు చూపించడానికి కోసం. జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, మిరపకాయలు అండ్ ఉల్లిగడ్డ. యాక్చువల్గా మూడు కంకులే కాబట్టి ఇంత తక్కువ క్వాంటిటీలో తీసుకున్నా. ఒకవేళ ఎక్కువ కంకులు అయితే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అండ్ మిరపకాయలు అయితే ఆప్షనల్, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అండ్ కొంతమంది ఎండు మిరపకాయలు కూడా వేస్తారంట. మా ఫ్రెండ్ అయితే చెప్పింది అనమాట, వాళ్ళు ఎండు మిరపకాయలు వేస్తారని. మేమైతే పచ్చిమిరపకాయలు వేస్తాం, ఎండు మిరపకాయలు అస్సలు వేయము. ఒకటి వేసినా సరిపోతుంది. మా ఇంట్లో కారం తింటారు కాబట్టి రెండు అయితే యాడ్ చేసుకుంటున్నా. సో ఇవన్నీ కూడా దీంట్లో వేసేసి దీంట్లో కొంచెం చక్కెర, సరిపడా ఉప్పు అయితే వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. పిండి అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో కొంచెం తినే సోడా కొంచెం వేస్తాను నేను, ఎక్కువ వేయ. సో చిటికెడు వేసుకుంటే కొంచెం మంచిగా పొంగుతాయి అన్నమాట గారెలు. సో ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి.
అండ్ చాలామంది దీన్ని ఇట్లనే పునుగుల్లాగా కూడా వేసేస్తారు, బట్ నేను గారెల్లాగా డోనట్స్ లాగా చేస్తాను మా పిల్లల్ని కొంచెం ఇంప్రెస్ చేయడానికి. సాల్ట్ అయితే కొంచెం తక్కువనే ఉండాలి, కొంచెం సాల్ట్ ఎక్కువ ఉంటే తినాలనిపించదు, ఎక్కువ తినాలనిపించదు, రెండు మూడు తింటే సరిపోతుంది. సో కొంచెం సాల్ట్ లైట్గా తక్కువ ఉంటే ఎక్కువ కూడా తినొచ్చు. సో ఇప్పుడు వీటిని గారెల్లాగా ఒత్తేసుకోవాలి. ఇట్లా ఒక క్లాత్ తీసుకొని, ఫ్రెష్ క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ అయి ఉండాలి. సో వీటిని మొత్తం ఆయిల్ వేడయ్యే లోపు గారెలన్నీ కూడా ఒత్తేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. మీడియం సైజ్, బాగా పెద్ద కూడా అవసరం లేదు, కావాలంటే పెద్ద కూడా చేసుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైజులో చేసుకుంటారు. అండ్ వీటి మధ్యలో ఇలా హోల్ పెడితే మా పిల్లలకి చాలా ఇష్టం. కొన్ని వాట్ల వాళ్ళకి హోల్ పెట్టి చేస్తా, కొన్ని హోల్ పెట్టకుండా చేస్తా. నాకు హోల్ పెట్టకుండా చేస్తే మంచిగా పొంగుతాయి అనిపిస్తుంది. సో ఇలా గారెలు ఒత్తుకోవాలి. ఆయిల్ ఆల్రెడీ పెట్టేసిన అనమాట, వేడైతూ ఉంది ఒకవైపు. బాగా లావుగా చేసుకోవద్దు, లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. సన్నగా చేసుకున్నా కూడా మంచిగా టూ లేయర్స్ లాగా పొంగిపోతాయి అన్నమాట. చూపిస్తా, ఏమో మీకు చూపిస్తున్నాను పొంగుతాయో లేదో నాకు తెలియదు. మోస్ట్లీ నా గారెలు అయితే పొంగుతాయి. అండ్ ఇవి ఫోర్ డేస్ అయిపోయింది ఆల్రెడీ కాబట్టి అంత ఫ్రెష్గా లేవు. చూద్దాం. చూసి కదా పొగలు వచ్చేస్తున్నాయి, వేడైపోయింది. ఇప్పుడు ఇంకా గారెలు వేసేసుకోవడమే. ఏరాదండి, ఇవి గట్టి పిండి మెత్త కలపాలి. ఉడకబెట్టమంటే ఒకటి వాయిల్ చేస్తా, రేపు చేస్తాను. రేపు ఏడిపోయినావు రాజా? ఓ రాజా, హలో నో. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. సూపర్.
సో ఇలా ఒట్టికి కూడా తినచ్చు అన్నమాట. అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి బ్యాక్ కెమెరాలో చూపిస్తా. సో కొన్నింటికి ఇట్లా డోనట్స్ లాగా పెట్టిన, కొన్ని నార్మల్గా చేసిన అనమాట. వీటిలో లేతవైతే ఇట్లా మంచిగా ఉబ్బుతాయి. కొంచెం ఇవి ముదరలేదు కానీ ఫోర్ డేస్ అయింది కాబట్టి ఎక్కువ ఉబ్బలేదు, అదే పొంగలేదు. ఉల్లిగడ్డ, మిర్చి, జీలకర్ర, ధనియాలు నములుతుంటే ఆ స్వీట్నెస్, షుగర్ అయితే యాడ్ చేసినాం కదా, అన్నీ కలుపుకొని కాలుతుంది. వేడివేడిగా తింటే అద్భుతంగా ఉంటాయి. చల్లగా తిన్న చల్లగా అయినాక తింటే ఇంకొక రకమైన టేస్ట్ అన్నమాట. ఇదొక టేస్ట్, అదొక టేస్ట్. చల్లగైనా వేడిగున్నా తెలంగాణ స్పెషల్ మక్కగారెలు అంటే మస్తు ఇష్టం నాకు. ఇది ఈరోజు నా మక్కగారెల వీడియో. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ తెలియకపోతే నా ప్రాసెస్లో ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి, నేను కూడా నేర్చుకుంటా, ట్రై చేస్తా డిఫరెంట్గా. ఇది ఈరోజు మక్కగారెల వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. First time మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ఫాలో అవ్వండి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ మన ఛానల్లో ఉంటాయి.